ఓం నమఃశివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమఃశివాయ. డిసెంబర్ నెల ఎనిమిదవ తారీఖు పద్నాలుగు తారీఖు వరకు ఎట్లా ఉంది అనేది జ్యోతిషం. పేరు బలం మీద ఎట్లా ఉన్నది ఈ జ్యోతిషం వింటే మీకే అర్థమవుతుందండి. ఈ నెల ఏం ఎట్లా ఉంది, మళ్ళీ ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జ్యోతిషం మీరు వినండి, మీకు తెలుస్తుంది. చిలక జోస్యం అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఇక ముందు గుడుక ఉంది. చిలక జోస్యం అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. పన్నెండు రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది చెప్తా వినండి. సింహరాశి వాళ్ళ శాస్త్రం ఎట్లా ఉంది, సింహరాశి వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది, సింహరాశి వాళ్ళ గణితం ఎట్లా ఉంది తీ చిలకమ్మ. సింహరాశి వాళ్ళ భవిష్యవాణి. అబ్బా, సింహరాశి వాళ్ళకి అమర్నాథ్ సాక్షంగా అమర్నాథ్ దర్శనం చేసుకోవాలంటే మన ప్రాప్తి కావాలి, ఆయన పిలవాలి, మనం వెళ్ళాలి, అంతే తప్ప మనం ఏదో వెళ్తాం, మనం ఏదో చేస్తాం, మనం పోతాం, చేస్తే దర్శనం మనం చేసుకుంటామంటే అది కాని మాట. ఎంత పెట్టినా కానీ పోలేం. ఆ భగవంతుడు పిలుస్తేనే మనం పోతాం. ఎందుకో అమర్నాథ్ దర్శనం చాలా గొప్ప దర్శనం. ఈ సింహరాశి వాళ్ళకి స్నేహము దోస్తి పనికిరాదు. ఎవరి మధ్యన మధ్యవర్తి పోవద్దు, అస్సలు పడదు మధ్యవర్తి. పార్ట్నర్స్ పను అస్సలు పడదు. పార్ట్నర్స్లా చేస్తే మీరే మునుగుతారు, ఎదుట ఉన్నవాడు తేలుతాడు, వాడు గడ్డకు లెక్కుతాడు, వాడు అమాతానికి ముంచి వాడు వెళ్ళిపోతాడు. ఉన్న పైసంతా నీ మీదనే పడుతుంది, కొన్ని రోజులు మీరే బాధపడతారు. అలా చేయకండి. పెడితే సొంతం పెట్టండి. మీరు ఈ జాబులకెళ్ళి వెళ్ళి అవతల మళ్ళీ ఏరే జాబ్, పైమెట్టు జాబ్ రావాలి, పైమెట్టు జాబ్ రావాలి, దగ్గరన వచ్చండి మళ్ళీ దూరం అయిపోయింది, దగ్గర వచ్చండి మళ్ళీ దూరం అయిపోయింది, పరమాత్మ నాకు వస్తుందా రాదా జాబ్ అనుకుంటున్నారు, పక్కా వచ్చేస్తుంది. ఇంటి లోపల ఇంతవరకు కళ్యాణ సంబంధం లోపల మాత్రం రావటం ఉంది, పోవటం ఉంది, కానీ ఆగటం లే, అస్సలు జరగటం లేదు. సంబంధం వస్తుంది, పోతుంది, కానీ కావటం లేదు. అది ఏమిటిది? ఇంటి మీద జర దృష్టి దృష్టి ఉంది. ఆ దృష్టి వలన ఏమైపోతుందంటే మాత్రం చేద్దాం చేద్దాం అన్నట్టే ఉంది, అయితే లేదు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా కానీ జర కాలసర్ప దోషం, కుజదోషం, నాగదోషం ఎన్నో ఉంటాయి. దోషాలు ఉంటేనే సంబంధం రావడం ఉంటుంది, మాట్లాడడం ఉంటుంది, తింటారు, తాగుతారు, అవతల వెళ్ళిపోగానే వాళ్ళ అవతల పోవడంగానే వాళ్ళ మనసు చెదిరిపోతుంది. ఏమని చెదిరిపోతుంది? వద్దులేగా అమ్మాయి, వద్దులే వద్దులే వదిలిపెట్టి మరి ఏరియా అమ్మాయి చూద్దాం, లేకపోతే ఆ అబ్బాయికి ఇప్పుడు మాట ముచ్చటగా చేద్దాం, లేకపోతే ఆ అబ్బాయి వద్దు ఏరియా అబ్బాయికి చూద్దాం అన్నట్టు ఇట్లా మనసు <clears throat> చెదిరిపోతుంది, వద్దన్నట్టు అనిపిస్తుంది. ఎందుకో ఈ రాశి వాళ్ళకి జర సింహరాశి వాళ్ళకి జర దరిద్ర ఘడియ చాలా చెడ్డగా నడుస్తుంది. చేద్దామన్నట్టు మీ మనసు లోపల ఎప్పుడు ఉందో, ఎందుకు ఆగిపోతుందో, ఈ దరిద్రం కొంచెం దోషం అనేది చాలా చెడ్డగా ఉంది. ఈ దోషాలు అలా ఉండవద్దు. ఈ దోషం ఇట్లేగానే ఉంటే ఏమవుతుందంటే మాత్రం ముందు రాను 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 కళ్యాణం ఎప్పుడు చేయాలనో అప్పుని చేయాలి. కొంచెం ఎక్కువ అయితే కూడా ఖర్చు ఎక్కువ వస్తుంది, అది మంచిది కాదు. రాను రాను ఆలోచిస్తుంటే ఈ సంవత్సరం చూద్దాం, మళ్ళీ వచ్చే సంవత్సరం చూద్దాం, మళ్ళీ వచ్చే సంవత్సరం చూద్దాం చూద్దాం అన్నట్టు వేణులు గడిచిపోయిన తర్వాత చాలా బాధపడవలసి వస్తుంది. అప్పుడు చాలా ఖర్చు చేయవలసి వస్తుంది. వద్దండి, అలా చేయవద్దు. నాగదోషానికి దానికి పరిష్కారం ఉంది. కుజదోషం, కాలసర్పదోషం, మరి ఏది కొన్ని దోషాలు కూడా ఉంటాయి. మనము ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినామంటే ఏదో పని చేయాలని బయటికి వెళ్ళిన తర్వాత పనులు చేస్తాం, అవుతుంది. కానీ ఏదో ఒక ఆటంకం వస్తుంది. ఆటంకం ఎందుకు వస్తుంది అట్లా? అది దరిద్రం ఉన్నందుకే వస్తుంది. భగవంతుడు ఉన్నాడు కదా, దేవుడు ఉన్నాడు కదా, నేను ఆ యాత్ర పోయి వస్తే, ఆ దేవుని దగ్గర పోయి వస్తే, నేను ఈ పొదగలిస్తే ఇంత ముక్కు రాసి భగవంతునికి ఇంత నమస్కారం చేస్తే, మొక్కుతి చేస్తే కానీ నాకు ఏది కాకపాయే కదా, నాకు ఎందుకు ఇట్లా అవుతుంది అని మీరు బాధపడేది పక్కకి పెట్టండి. నెత్తి మీద దరిద్రం ఉంటే తావ నడవలేం. ఒక పని చేయండి, పెద్ద మూట తీసుకొని నెత్తి మీద పెట్టుకొని మీరు తావ నడవండి, నడుస్తారా? నడవలేరు. అదే దించితే ఎంత దూరం నడవగలరు. దరిద్రం నెత్తి మీద పెట్టుకుంటే పనులు సాగాయి. నాగదోషం పై మీద ఉన్న తర్వాత అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా కానీ, అబ్బాయికి కుజదోషం ఉన్నా అమ్మాయికి నాగదోషం ఉన్నా ఇది కళ్యాణం కాకపోవడం, జరగకపోవడం, మళ్ళీ మాట ముచ్చట రావడం, సంబంధం రావడం, చూడడం, మళ్ళీ వెళ్ళిపోవడం, కాకపోవడం అనేది ఇది ఒక దోషమే. దీనికి పరిహారం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏదైనా కానీ కాలుకు ముళ్ళు ఇరిగిన తర్వాత దానికి తీసి పడేయాలి. చూద్దాంలే ఉండంలే అది తీద్దాం తీద్దామంటే సీమి పెడుతుంది, చెడు చేస్తుంది, పెద్దగా అవుతుంది, అది మంచిది కాదు. ముళ్ళు ఎట్లా తీసి పడేస్తామో ఆ పై మీద ఉన్న నాగదోషం కూడా అట్లా తీసి పడేస్తే చాలా బాగుంటుంది, లాభం అవుతుంది. అన్నిటికన్నా గుణం బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. గుణం బాగుంటుంది, తెలివి బాగుంటుంది. ఏ మాట మాట్లాడినా నీట్గా మాట్లాడడం, మంచిగా తెలివిగా మాట్లాడడం, ఎదుట ఉన్న వాళ్ళకి మీరు మాట్లాడితే ఎదుట ఉన్న వాళ్ళకి మంచిగా నచ్చుతుంది. ఎంత నీట్గా మాట్లాడుతున్నారు ఈ అమ్మాయి, ఎంత సుభితమైన ఉన్నది, ఎంత కళాకాంతి మీద ఉన్నది అమ్మాయి, ఎంత నీట్గా మాట్లా మాట్లాడుతున్నా అనుకుంటారు. అబ్బాయి ఉంటే ఈయన ఎంత ధీర గుణం ఉంది, భోళాశంకరుని గుణం, మంచి బుద్ధి, మంచి జ్ఞానం అని పొగుడుతారు. ఈ రాశి వాళ్ళకి, ఈ సింహరాశి వాళ్ళకి పొగడడం బాగానే ఉంటుంది, మెచ్చుకోవడం కూడా చాలా బాగానే ఉంటుంది, మంచిగానే అవుతుంది. కానీ ఏమిటిదంటే నెత్తి మీద దరిద్రం ఉంది, అది దించుకోండి, చాలా బాగుంటుంది. ఇది గిట్లేగానే ఉంటే మాత్రం మంచిది కాదు. దరిద్రం తొలగించుకుంటే మీరు రాజా బతుకు బతుకుతారు, సుఖంగా ఉంటారు, సంతోషంగానే ఉంటారు. గవలేద్దాం. ఓం నమ శివాయ. వా, మంచి గవ్వలే పడ్డాయి. బేస్ గవ్వలు ఆరు పడ్డాయి. సింహరాశి వాళ్ళ జ్యోతిషం: ఆదాయం పదకొండు, వ్యాయం రెండు, రాజపూజ ఫలం ఏడు, అవమానం మూడు. వా, గురుబలం చాలా బాగుంది. మీరు ఏడపోయినా కానీ సింహం లేకని పులి లేకని పోయి వస్తారు, అనుకున్నది సాగిస్తారు, భయపడరు, రాజా బతుకు బతుకుతారు, సుఖంగా ఉంటారు, సంతోషంగానే ఉంటారు. కానీ జర దరిద్రం పరిహారం చేసుకోండి, మీకు అంత బాగుంటుంది. ఇంకా మీకు ఏమన్నా దీనికి గురించి మీరు డౌట్ వినాలనుకుంటే, మళ్ళీ ఏదైనా అడగాలనుకుంటే మాకు ఫోన్ నంబర్ ఫోన్ చేయండి, మీ డౌట్ క్లియర్ చేసేస్తా. నమస్కారం.
ఓ ఓ.